హాయ్ అండి, రానున్న సెప్టెంబర్ 7వ తారీఖున చంద్రగ్రహణం అనేది ఏర్పడనుంది కదా. అసలు చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ ఎందుకు ఏర్పడతాయి, అసలు ఈ రాహు కేతువులు ఎవరు అనేది తెలుసుకుందాం. అలానే గ్రహణం సమయం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు ఖగోళ శాస్త్రవేత్తలు తెలిపిన వివరాల ప్రకారం ఈ గ్రహణ సమయంలో చంద్రుడు ఎర్రగా కనబడతాడు. అందుకే దీనిని బ్లడ్ మూన్ అని పేరు పెట్టారు. పంచాంగం ప్రకారం సెప్టెంబర్ 7వ తేదీ రాత్రి 9:58 గంటలకు ప్రారంభమైన చంద్రగ్రహణం అర్ధరాత్రి 1:26 గంటలకు ముగుస్తుంది. గ్రహణం మొత్తం వ్యవధి దాదాపుగా 3 గంటల 28 నిమిషాలు ఉంటుంది. భారతదేశంలోనే కాకుండా ఆసియాలోని కొన్ని ప్రాంతాలు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అమెరికా, ఫిజీ మరియు అట్లాంటికాలో కూడా కనిపిస్తుంది. ఇది మన భారతదేశంలో కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా నియమాలను అయితే పాటించాల్సిందే. ఈ గ్రహణం అనేది కొన్ని పట్టణాలలో మనం వీక్షించేందుకు స్పష్టంగా కనబడుతుందని నిపుణులు చెప్తున్నారు. హైదరాబాద్, ఢిల్లీ, బెంగళూరు ఇలాంటి ప్రదేశాల్లో మాత్రం స్పష్టంగా బాగా కనిపిస్తుందట. అసలు సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఎందుకు ఏర్పడుతుంది, ఈ రాహువు కేతువు అనే వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు ఈ కథ ద్వారా తెలుసుకుందాము. మనందరికీ తెలిసిన విషయమే, సాగర మథనం కథ అందరికీ తెలుసు. అందులో శ్రీ మహావిష్ణువు జగన్మోహినిగా దేవతలకు అమృతాన్ని పంచిపెడతాడు. రాక్షసులకు మాత్రం సూర మాత్రమే ఇచ్చి తాగిస్తుంటాడు. దీనిని దక్ష ప్రజాపతి శాపవంశంలో రాహువు తెలుసుకొని అసురుల వైపు నుంచి లేచొచ్చి సూర్యచంద్రుల మధ్యలో కూర్చుంటాడు. ఈ విషయం సూర్యచంద్రులు కనుసైగలతో విష్ణువుకి తెలియజేస్తారు. అయితే అప్పటికే రాహువుకి విష్ణువు అమృతం ఇవ్వడం వల్ల అతడు అమృతాన్ని తాగుతాడు. తర్వాత విషయం తెలుసుకున్న విష్ణువు వెంటనే తన చక్రాయుధాన్ని ప్రయోగించి రాహువు యొక్క కంఠాన్ని ఖండిస్తాడు. కానీ అప్పటికే రాహువు అమృతాన్ని సేవించడం వల్ల అతని తల, మొండెం కూడా సజీవాలై ఉంటాయి. తల విష్ణువుతో, మహాత్మా, తెగ్గొట్టావు, నువ్వు ఇస్తేనే కదా నేను అమృతం తాగాను, నువ్వే ఇలా చేయడం మంచిదా అని అడుగుతాడు. రాహు మాటలు విన్న విష్ణువు మనస్సు కరుగుతుంది. సరే, జరిగిందేదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచించి బాధపడడం వ్యర్థం, ఇది విధి విధానంగా జరిగింది, నీకేం వరం కావాలో కోరుకో అని విష్ణువు అంటాడు. అప్పుడు రాహువు, దేవా, సూర్యచంద్రులు చెప్పబట్టే కదా నువ్వు నా మీద ఈ చర్యకు పాల్పడ్డావు, కనుక వారిద్దరినీ నేను మింగివేస్తాను అని, కాబట్టి నువ్వు నాకు ఆ అనుమతినివ్వు అని వరమును కోరతాడు. అందుకు విష్ణువు, నువ్వు సూర్యచంద్రులను మింగితే లోకాలన్నీ సంక్షోభంలో చిక్కుకుంటాయి. ఏడాదిలో ఏదైనా అమావాస్య నాడు సూర్యుణ్ణి, పౌర్ణమి నాడు చంద్రుణ్ణి గ్రహణ రూపంలో మింగు. కానీ ఆ గ్రహణ కాలం పూర్తి అయిన తర్వాత కూడా నువ్వు సూర్యచంద్రుల్ని వదలనట్టయితే నీ తల 1000 ఒక్కలు అవుతుంది అని చెప్తాడు. రాహువుకు తల, మొండెం వేర్వేరు అయినప్పటికీ అమృతం సేవించిన కారణంగా ఒకరిద్దరయ్యారు. తల కేతువుగా సూర్యుడిని మింగటం, మొండెం రాహువుగా చంద్రుడిని మింగటం జరుగుతూ ఉంది. ఈ కారణం చేతనే సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఇప్పుడు ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ఏర్పడటానికి సైంటిఫిక్ రీజన్ కూడా తెలుసుకుందాం. ముందు చంద్రగ్రహణం. చంద్రుడికి సూర్యుడికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యకాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడడంతో భూమిపైన ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది.
చంద్రగ్రహణం చాలాసేపు మొత్తం అర్ధగోళంగా అంతా కనిపిస్తుంది. కొన్ని గంటలు మాత్రమే మొత్తం మాయమవుతుంది. అసలు బ్లడ్ మూన్ అంటే ఏంటో తెలుసుకుందాం. సూపర్ మూన్ సందర్భంగా చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అసలు సూపర్ మూన్ అంటే ఏంటంటే భూమి చుట్టూ చంద్రుడు దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతూ ఉంటాడు. అలా తిరిగే సమయంలో కొన్ని సందర్భాలలో చంద్రుడు భూమికి అతి చేరువలో వస్తాడు. ఇలా చేరువలో వచ్చిన సమయంలో చంద్రగ్రహణం ఏర్పడితే దాన్నే సూపర్ మూన్ సందర్భంగా చంద్రగ్రహణం అంటారు. అప్పుడు ఎర్రగా కనబడే పౌర్ణమి నాటి చంద్రుడినే బ్లడ్ మూన్ అని పిలుస్తారు. అసలు చంద్రుడు ఎందుకు ఎర్రగా కనిపిస్తాడంటే సూర్యరశ్మిలో చాలా రకాల రంగులు ఉంటాయి. భూ వాతావరణంలోకి ప్రవేశించిన తర్వాత ఆ రంగులు వేటిగా విడిపోతాయి. దాంట్లో రెండు రంగులు మాత్రం ఎక్కువ దూరం ప్రయాణిస్తాయి. అవి ఒకటి ఎరుపు, రెండోది నారింజ రంగులు. ఎప్పుడైతే భూమి నీడలోకి చంద్రుడు వస్తాడో అప్పుడు సూర్యుడి రశ్మి డైరెక్ట్గా భూమి మీద పడి తర్వాత చంద్రుడి మీదకి వెళ్తుంది కదా. అప్పుడు భూమి నుంచి దాటుకొని వెళ్ళే వెలుతురులో ఎక్కువ శాతం ఎరుపు, నారింజ రంగు కిరణాలే ఎక్కువ ఉండడం వల్ల ఆ కిరణాలు చంద్రుడిపై పడి చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. దీనినే బ్లడ్ మూన్ అని అంటారు. మరి ప్రతి పౌర్ణమి నాడు ఎందుకు చంద్రగ్రహణం ఏర్పడట్లేదు అంటే చంద్రుడు భూమి చుట్టూ తిరిగే క్రమంలో ప్రతి పౌర్ణమి నాడు తాను వెళ్ళే దారిలోనే ఈ పౌర్ణమి నాడు కూడా ప్రయాణిస్తాడు. కాకపోతే గ్రహణం రోజు భూమి నీడగుండా వెళ్తాడు. సైంటిఫిక్ రీజన్ అయితే ఇది. పురాణాల ప్రకారమైనా సైంటిఫిక్గా అయినా సరే వాతావరణంలో చాలా చేంజెస్ జరుగుతాయి కాబట్టి గ్రహణం సమయం సైంటిఫిక్ రీజన్ అయితే ఇది. ఏదేమైనా ఈ గ్రహణాల కారణంగా వాతావరణంలో చేంజెస్ జరుగుతాయి కాబట్టి అందరినీ కేర్ఫుల్గా ఉండమని అయితే పురాణాల ప్రకారం చెప్తున్నారు. అలానే మన పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు ఇప్పుడు సైంటిఫిక్గా కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండాలని చెప్తారు. ఎవరైనా గ్రహణాన్ని డైరెక్ట్గా చూడాలి అనుకునే వాళ్ళు ఏదైనా గ్లాసెస్ అలాంటి కళ్ళు కవర్ చేసుకొని చూడడం బెస్ట్ అని నిపుణులు చెప్తున్నారు.